K BHAKTHI channel వీక్షకులకు శుభోదయం. ఈరోజు తారీఖు ముప్పైవ తారీఖు సెప్టెంబరు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వేజమాసం, శుక్లపక్షం, తిథి అష్టమి, మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషముల వరకు, వారం మంగళవారం, నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం, రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల యాభై మూడు నిమిషముల వరకు, వర్జ్యం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషముల నుండి మూడు గంటల పదకొండు నిమిషముల వరకు. ఈరోజు మంగళవారం సందర్భంగా శ్రీ వల్లీ దేవసేనా సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి రుద్రాభిషేకం జరుగుతుంది. ఈరోజు పర్వదినం దుర్గాష్టమి. ఆపద్బాంధవుడైన శ్రీ గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి కృపా కటాక్షములు మీ మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.